Hi, hello, నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు ఆర్జేఆర్ ప్రాపర్టీస్ అండి. ఇప్పుడు మన ముందుకు ఒక మంచి ప్రాపర్టీ వచ్చింది. మన వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఆ, కొంతమంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఆ సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి ఈ ఛానల్ వెళ్తుందండి. కావాల్సిన వారు వీడియో చూస్తారు, నచ్చితే తీసుకుంటారండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఈ సైట్ వచ్చేసి ఆరు ఎకరాల పదమూడు గుంటలండి. మామిడి తోట. డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ ఉంది. Clear title property. ఇందులో ఒక బావి ఉందండి, వాటర్ ఫెసిలిటీ. అది కూడా షేరింగ్లో ఉంది. వాటర్ అయితే ఫుల్ ఇక్కడ, ఎందుకంటే రిజర్వాయర్ ఏరియాస్ ఇక్కడ అంతా వాటర్ బెల్ట్ ఏరియా. బోర్ వేసుకుంటే మాత్రం జస్ట్ వంద వేసుకునేది ఫిఫ్టీ ఫీట్లో మనకు బోర్ పడుతుందండి. ఇదంతా ఒకటే ఉండే, అది డాంబర్ రోడ్ ముందు. అయితే ఇప్పుడు అది వేరే వాళ్ళు తీసుకున్నారు, ఇది వేరే వాళ్ళకి అయిపోయింది. ఇప్పుడు తాడుకు వస్తుంది, తాడు బిట్ లాగా వచ్చేటట్టుంది. విలేజ్కి పక్కనే. ఇగో ఈ కని ఈ కని ఇట్లోని ఇట్లా పోయి ఇక ఈ- ఇదంతా తోట. ఇక తోట వచ్చేసి ఒక నాలుగున్నర ఎకరాలు ఉంటుంది, మిగతాదంతా ప్లేన్ ల్యాండ్ ఉంటుందండి. మొత్తం ఆరు ఎకరాల పదమూడు గుంటలు. మనకు ఇందులో మూడు ఎకరాలు మూడు ఎకరాలు కావాలంటే మూడు ఎకరాలు ఇస్తారు, మొత్తం కావాలంటే కూడా మొత్తం ఇస్తారు.